నమస్తే, M NEWS కు స్వాగతం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పెహల్గాం పర్యాటక ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు చేసిన దాడిలో మృతి చెందిన వారికి సంతాపం తెలుపుతూ MANDAPETA నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుల లీలాకృష్ణ ఆధ్వర్యంలో MANDAPETA కల్వపువ్వు సెంటర్ నుండి మార్కెట్ మీదుగా ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథులుగా T D P M L A Vegulla Jogeswararao, B J P incharge K V V Sairam పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, జనసేన నేత వేగుల లీలాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో తీవ్రవాదులు ఇరవై ఏడు మంది టూరిస్టులను కాల్చి చంపడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్రవాదులు టూరిస్టులను మీది ఏ మతమని అడిగి మరీ హతమార్చడం వారి దుర్మార్గానికి పరాకాష్ట అని అన్నారు. ఉగ్రవాదుల దాడులలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, పట్టణవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ముష్కరులు, ఉగ్రవాదులు పహల్గాంలో ఈ యొక్క దమనకాండని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ముప్పై మందిని పట్టున పెట్టుకున్నారు. ఆ కాశ్మీర్ యొక్క అందాలు చూడటానికని చెప్పి వెళ్ళినటువంటి మరి ఈ భారతదేశీయులు లేదా ఇంకా ఇతరులు అందరినీ కూడా ఈ రకంగా చంపడం చాలా దారుణం. ఇది ఒక పిరికి బంద చర్య తప్ప వేరే కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా భారత జాతి యావత్తు ప్రతి భారతీయుడు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటిస్తూ రేపు ఖచ్చితంగా ఈ యొక్క ఉగ్రవాద మూకల్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి కూడా మనం అందరం కూడా సంఘీభావం ప్రకటించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇవాళ అసువులు బాసినటువంటి ఈ యొక్క అమాయకులకి, వారి యొక్క కుటుంబ సభ్యులకి కూడా మరి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ యొక్క ఈ దుశ్చర్యని మరి నేను మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.
ఉగ్రవాదులు ఏదైతే పహల్గాంలో దాదాపు ముప్పై మందిని పైగా ఈరోజు పొట్టన పెట్టుకున్నారో వారందరికీ కూడా నివాళులు అర్పించడం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురం కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర పెద్దలు కూడా దీని మీద ఒక ఒక నిర్దిష్టమైన కార్యాచరణ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలియజేయడమే లక్ష్యం. అలాగే ఇటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా మనందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండే విధంగా ప్రజలందరూ కూడా కేంద్రం అంటే ఈ ప్రభుత్వం అంటే ఉన్నాం అనేది తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఈ ఉగ్రవాదులు నిరోధిస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ ఉగ్రవాదుల దారిలో చనిపోయిన కుటుంబాలకి జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరి తరఫున కూడా ప్రగాఢమైన సంతాపాన్ని ప్రకటిస్తూ వారందరికీ కూడా మనందరి తరఫున కూడా ఒక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.